ముందుగా DSC నుండి అయితే ఒక అప్డేట్ వచ్చింది. లేటెస్ట్గా ఏంటంటే మెరిట్ లిస్ట్ ఇవ్వకుండానే సెలక్షన్ లిస్ట్లో పేర్లు ఇచ్చేసి ప్లస్ అని చెప్తారనమాట. సో దాని గురించి అసలు DSCలో ఏం జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒకసారి ఇక్కడ వచ్చిన ఆర్టికల్ని ఒకసారి మీరు చూడండి. ఇక్కడ మెగా DSCలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల 21 లేదా 22 నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. DSCలో ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చిన సీట్లు, DSCలో టాపర్లు, కట్ ఆఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండానే నేరుగా సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఇక్కడ చూడండి, ఇంతకు ముందుకు మనకు ర్యాంక్ లిస్ట్ ఇచ్చేసి ర్యాంక్ లిస్ట్లో ప్రకారంగా సెలక్షన్ లిస్ట్లో ఇచ్చేది. అప్పుడు ఏంటంటే మన పారదర్శకంగా ఉంటుండే. ఎవరైతే టాప్ స్కోర్ వచ్చారో వాళ్ళని మాత్రమే తీయడం వల్ల సో మనకనేది ట్రాన్స్పరెన్సీ ఉండేది. సో వీళ్ళు స్కోర్ చేశారు అందుకని చెప్పి వీళ్ళకి జాబ్స్ అనేవి వచ్చాయి అని చెప్పి. ఇప్పుడు ర్యాంక్ కార్డే ఇవ్వకపోతే ఎవరు ఎంత స్కోర్ చేశారనేది ఎలా తెలుస్తుంది? ఏ డిస్టిక్కి ఎంతమంది ర్యాంక్లో ఎవరు ఫస్ట్ ర్యాంక్ వచ్చారో, ఎవరు సెకండ్ ర్యాంక్ వచ్చారో, అసలు తక్కువ స్కోర్ చేసిన వాళ్ళకి కూడా ఒక 0.5 తోటి జాబ్ పోయినా, 2 మార్క్స్ తోటి పోయినా నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్కి వాళ్ళకి ఒక హోప్ వస్తుంది. కానీ ఇప్పుడు అలా చేయకుండా వీళ్ళు డైరెక్ట్ సెలక్షన్ లిస్టే ఇవ్వడం అనేది ఇది చాలా తప్పు. ఇలా చేయడం వల్ల అభ్యర్థులలో చాలా గందరగోళంగా ఏర్పడతాయి. ఎందుకంటే టెట్ ఏర్పడినప్పటి నుండి చాలా నష్టాలు జరిగినాయి. అవి మీకు మెల్లగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికేట్ల పరిశీలనకు అభ్యర్థుల్ని ఆహ్వానిస్తున్నారు. పరిశీలన అనంతరం తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాను సిద్ధం చేయాలన్నారు. రెండో వారంలో పోస్టింగ్లు ఇవ్వాలని భావిస్తారు. ఇంతకు ముందుకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కల్లా ఎవరైతే పాఠశాలలకు వెళ్ళి భర్తీ అనేది చేస్తానని ప్రతి ఒక్క టీచర్ పోస్ట్ని. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు సెకండ్ వీక్ అంటున్నారు. సో ప్రాసెస్ అనేది లేట్ అయినా పర్లేదు. కాకపోతే ఇక్కడ ఫస్ట్ ఏంది అంటే మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వాలి. మెరిట్ లిస్ట్ ఇస్తే క్యాండిడేట్స్ ఒక్కొక్క జిల్లా నుంచి ఎంత ఉన్న పోస్టులకి ఏ ఏ ర్యాంకు ఎంతెంత స్కోర్ చేస్తే వచ్చింది, కట్ ఆఫ్ ఎంత అనేది క్లారిటీగా ప్రతి ఒక్క అభ్యర్థికి అర్థమవుతుంది. వాళ్ళు ఒక 7 ఇయర్స్, దాదాపు 7 ఇయర్స్ తర్వాత పడ్డ ఈ DSCకి ఎంతో ఓపికగా కూర్చొని కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చింది అనేది తెలియకపోతే వాళ్ళు పడ్డ కష్టం వృధా అయిపోతుంది. ఎప్పుడైతే టెట్ ఎప్పటి నుండి అయితే స్టార్ట్ చేశారో అప్పటి నుండి తెలంగాణ తరహాలో ఒకే పేపర్ పెట్టేస్తుంటే ఎలాంటి ఇంత గందరగోళం అయితే రాకపోతుండే. షిఫ్ట్ వైజ్ అనేది ఎగ్జామ్ పెట్టడం వల్ల ఒక షిఫ్ట్కు చాలా షిఫ్ట్ల మందికి అన్యాయం జరిగింది. ఎలా అంటే కొన్ని షిఫ్ట్లలో ఒక 5,000 మంది రాస్తే అదే సేమ్ పేపర్ ఇంకొక షిఫ్ట్లో 10,000 మంది రాశారు. ఈ 10,000 మందికి నార్మలైజేషన్ని 10,000 మందిని 5,000 మందిని రిఫరెన్స్గా తీసుకొని నార్మలైజేషన్ ఎలా చేస్తారు, దానివల్ల మార్కులు అనేవి ఎక్కువ తక్కువ అవ్వడం జరిగింది. దాంతోపాటు ఏవైతే మనకి ఇప్పుడు ఇచ్చిన టెట్ మార్క్స్ ఉన్నాయో సోషల్ది తెలుగు, తెలుగుకు సోషల్ ఇవ్వడం, ఆ తర్వాత మనకి ఆప్షన్స్ ఇచ్చేసి ఆ తర్వాత మనకి ఆప్షన్స్ ఇచ్చేసి టెట్ మార్క్స్ని సరి చేసుకోమనడం, ఆ సరి చేసుకున్న తర్వాత వచ్చిన స్కోర్ కార్డులో నార్మలైజేషన్లో ఎవరైతే తక్కువ స్కోర్ చేసిన విద్యార్థులకు కూడా ఒక 68 ఉన్న విద్యార్థి డైరెక్ట్ వచ్చేసి 72కి వెళ్ళిపోవడం, 72 అంతకుముందు 72 మంచి స్కోర్ చేసిన అభ్యర్థి వచ్చేసి 69కి పడిపోవడం, ఇలా చాలా అంటే చాలా జరిగాయి అన్నమాట. సో ఇవన్నీ అభ్యర్థులలో చాలా ఆందోళన గురిచేశాయి. దాంతోపాటు ఇప్పుడు మీరు ఇచ్చే ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఇది మాత్రం చాలా తప్పు. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎంత వచ్చింది, లీస్ట్ స్టూడెంట్ ఎంతైనా రాని మార్కులు ఒక 65 బార్డర్ మార్క్స్ వచ్చినా సరే, సో తన అర్హత ఏంది అనేది ఈ ర్యాంక్ కార్డు ద్వారానే తెలుస్తుంది. సో ఎంతమందిలో పోటీ చేసిన జిల్లాలోని ఎంతమందిలో ఒక 20,000 మంది ఉంటే ఆ 20,000 మందిలో ఇతను ఎంతమందికి పోటీ ఇచ్చాడు అనేది ఒక ర్యాంక్ కార్డు ద్వారా మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. సో ర్యాంక్ కార్డ్ అనేది నెక్స్ట్ వచ్చే ఇంకొక నోటిఫికేషన్కి ఎంకరేజ్ చేసే విషయం అనమాట. సో ఈ ర్యాంక్ కార్డు లేకుండా అభ్యర్థి అనేది చాలా ఆందోళన చెందుతాడు. ఖచ్చితంగా ర్యాంక్ కార్డ్ అనేది ఇవ్వాల్సిందే. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో సోషల్ మీడియా పరంగా మీరు ఖచ్చితంగా మీ యొక్క గళాన్ని అయితే విప్పాల్సిన సమయం అయితే వచ్చింది. సో మీరు డిమాండ్ చేస్తేనే మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. మెరిట్ లిస్ట్ ప్రకారంగానే సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలి. అది కూడా సెలక్షన్ లిస్ట్లో ఇప్పుడు మళ్ళీ 1:1 ఎవరైతే 16,000 ప్లస్ పోస్టులకి అర్హత సాధించారో వాళ్ళని మాత్రమే పిలుస్తారంట. సో వాళ్ళని పిలిచి వాళ్ళలో ఏమన్నా సర్టిఫికేషన్లు తప్పుగా ఉంటే మళ్ళీ ఆ వెనకాల ఉన్న అభ్యర్థి ఎవరైతే సాధించారో అర్హత సాధించిన వ్యక్తిని అప్పుడు పిలిచే అవకాశం ఉంది. ఇదంతా చూస్తుంటే ఏదో ఏమో జరుగుతున్నట్టే ఉన్నది. సో ఏదేమైనా సరే మనకు ఖచ్చితంగా ర్యాంక్ కార్డ్ అనేది రావాల్సిందే. ఆ ర్యాంక్ కార్డ్ ఉంటేనే ఎవరైతే లీస్ట్ స్కోర్ చేశారో వాళ్ళకనేది నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎంకరేజింగ్గా మారుతుంది. ఓకేనా?